శాస్త్రాలు బోధిస్తున్నాయి. కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ, రామ రామ హరే హరే. చైతన్య మహాప్రభు మనకు బోధించినటువంటి మంత్రం అందరూ చెప్పండి అమ్మా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఈ వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్నటువంటి అందరూ కూడా చెప్పండి, గట్టిగా చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు నేను దీని అర్థం చెప్తాను. ఇది షోడశకం నామ్నాం కలి కల్మషనాశనం నాతరో పరతరోపాయ సర్వ వేదేషు దృశ్యతే. ఇది కలిశంతరణ ఉపనిషత్తు అనే ఉపనిషత్తు చెబుతుంది. దీని అర్థం ఏమిటంటే, కల్మషాలు కపటాలతో ఉన్నటువంటి ఈ కలియుగంలో మనిషి ముక్తిని పొందడానికి అత్యంత సులభమైన మంత్రం ఈ 36 పదాలు, 36 అక్షరాలు, 16 పదాలు ఉన్నటువంటి ఈ కలియుగ ధర్మం హరినామ సంకీర్తన మంత్రాన్ని ఎవరైతే చెప్తారో వాళ్ళందరూ కూడా పూర్వజన్మ సుకృత ఫలంగా భగవంతుడి యొక్క నామం ద్వారానే చాలా సులభంగా భగవంతుడు చూపించినటువంటి ముక్తి మార్గం వైపు నడిచి వైకుంఠ ధామానికి చేరుకోవచ్చు. మనం యజ్ఞాలు చేయమంటే చేస్తామా? చేయలేం. క్రతువులు చేయమంటే చేయగలమా? చేయలేం. ఒక 50 సంవత్సరాలు ఒక అరణ్యంలో కూర్చుని దీక్ష తీసుకొని మిమ్మల్ని అందరినీ ఏంటి దీక్షలో కూర్చుని వ్యాయామం చేసుకుంటూ ధ్యానం చేయమంటే చేయగలమా? ఈ యుగానికి అవి సంబంధం లేదు, చేయలేము. అంత ఓపిక కానీ శక్తి కానీ మనకు లేదు. అందుకే సమయం అంతకంటే లేదు, ఓపిక సహనం అంతకంటే లేదు. అందుకని కృష్ణ భగవానుడు సాక్షాత్ భక్తుని రూపంలో చైతన్యుడిగా అవతరించి అందరికీ కూడా సులభమైన మార్గాన్ని ఉపదేశించారు. అదే హరినామ సంకీర్తన. ఎక్కడైతే హరినామం జరుగుతుంటుందో అక్కడ సస్యశ్యామలం మంగళకరం అవుతుంది ఆ ప్రదేశం అంతా. ఎవరైతే చెబుతారో వాళ్ళు సులభంగా ఈ యొక్క భవబంధాల నుంచి రక్షించబడి వైకుంఠ ధామానికి చేరవేర్చే అద్భుత మంత్రం. ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఉన్న వాటి చూపిస్తున్నాను. ఈయన జగద్గురు శ్రీల ప్రభుపాద్ మహారాజ్ కి. మీ అందరికీ తెలుసు, హరే కృష్ణ మంత్రాన్ని, కృష్ణ చైతన్యాన్ని ఈ ప్రపంచ దేశాలకు అందించినటువంటి మహాగురువు, విశ్వగురువు జగద్గురు శ్రీల ప్రభుపాద్ మహారాజ్ కి. వీరు రచించినటువంటి భగవద్గీత యథాతథం మీ ఇండ్లందరిలో ఉంటుందని ఆశిస్తున్నాను. అందరూ కూడా భగవద్గీతను చదువుతూ ఇలాంటి పుణ్యక్షేత్రాలలో మన హరినామం చేస్తే, హరినామం ప్రచారం చేస్తే విన్న వాళ్లకు, బోధించిన వాళ్లకు భగవంతుడి యొక్క అపారమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలుగుతాయి. ఒకసారి అందరూ పైకి చూడండి. విమాన వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఇక్కడి నుంచి చూసుకోండి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. శ్రీ విమాన వెంకటేశ్వర స్వామి వారికి, శ్రీ విమాన వెంకటేశ్వర స్వామి వారికి, విమాన వెంకటేశ్వర స్వామి వారికి, స్వామి వారికి. ఇక్కడ చూడండి, ఆ బోర్డు చూడండి, కోనసీమ తిరుమల వాడపల్లి. చూడండి, ఇది కోనసీమకి తిరుపతి దేవస్థానం లాంటిది అనమాట. కోనసీమ తిరుమల వాడపల్లికి 7 శనివారాల వెంకన్న దర్శనానికి, Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare. బోలో Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare. Krishna Hare Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama Rama Rama. Gauranga Nityananda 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 Gauranga. చూడండి ఎలా డాన్స్ చేస్తున్నారు చైతన్య ప్రభు.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna.